Akashvani Telugu పద్మాలు పద్మశ్రీ అవార్డు గ్రహీతల పరిచయాల ధారావాహిక. జానపద కళా ప్రక్రియలో రెండు వేల ఇరవై రెండవ సంవత్సరంలో పద్మశ్రీ పురస్కారం అందుకున్న శ్రీ దర్శనం మొగిలయ్య గారితో మడిపల్లి దక్షిణామూర్తి గారి సంభాషణ వింటారు.
ఒక వీణ, ఒక తాంపుర ఇలాంటి వాద్యాలు భుజం మీద హృదయానికి దగ్గరగా చేతిలో మోసుకొని వస్తున్న రూపాన్ని మనం తలుచుకుంటే చాలు ఒక నారదుడో తుంబురుడో గుర్తొస్తాడు. మరి ఇప్పుడు ఒక కళాకారుడిని నేను చూస్తున్నాను. అతను హరివిలునే మోసుకొస్తున్నాడా అన్నట్టు రంగులమయంగా ఉన్న ఒక అద్భుతమైన సంగీత వాద్యం వారి చేత ఉంది. వారెవరో కాదు, పద్మశ్రీ దర్శనం మొగిలయ్య గారు. మొగిలయ్య గారు, మొదటి ప్రశ్న, మీకు పద్మశ్రీ వచ్చింది అని తెలియగానే మీరు ఎట్లా ఫీల్ అయినారు? మీ అనుభూతి ఏమిటి?
నమస్కారం సార్. నాకు పద్మశ్రీ వచ్చినప్పుడు నాకు పద్మశ్రీ అంటే తెలియదు. ఆ పద్మశ్రీ రాకముందు డాక్టర్ రంగయ్య సార్ గారు నా దగ్గర వచ్చి ఈ కిన్నెర మీద పిహెచ్డి చేసిండు. కిన్నెర మీద చిలక కిన్నెర, పన్నెండు మెట్ల కిన్నెర, చిలక కిన్నెర అని డాక్టర్ రంగయ్య సార్ కొన్ని బుక్కులు రాసిండు నా పేరు మీద.
<laughs> చిలుక కిన్నెర, పన్నెండు మెట్ల కిన్నెర,
పన్నెండు మెట్ల కిన్నెర, చిలక కిన్నెర అని ఆయన పేరు పెట్టింది. నాకు తెలియదు.
చాలా బాగుంది.
మా తాతలు ముత్తాతలు చేసిన కిన్నెర ఇది.
ఇప్పుడు ఈ చిలకకు మీరు పాడే పాటకు ఈ వాద్యానికి సంబంధం ఉన్నది, ఒకసారి వినిపించండి ఎట్లా.
ఉంది ఉంది. శబాస్. ఆడేటప్పుడు అంచు సీర, పాడేటప్పుడు పట్టు సీర, ఆడేటప్పుడు అంచు సీర, పాడేటప్పుడు పట్టు సీర, గుండమూలా కొయ్యేటప్పుడు గురిగిందా సీర వారవా. శబాస్. సీటి సీర సిగల పూలు అందమైన వడ్డల వారవా ఎట్లా ఉంది. సిటి సీర సిగల పూలు అందమైన వడ్డాల బాగమ్మో బాగున్నది జాతర. అవసలోడు వేసినాది అందమైన వడ్డాల వాయబ్బ బాగమ్మో వంకలొంకలాయనే. ఆడేటప్పుడు అంచు సీర, పాడేటప్పుడు పట్టు సీర, గుండమూలా కొయ్యేటప్పుడు గురిగిందా సీరే మామ.
దాది మాందరమశాల సీతమ్ముండే పరమశాల రాముడుండే పుణ్యస్థలం చూసి వస్తామా మనం.
మొగలయ్య గారు, ఇప్పుడు ఈ గోరుతోటి మీరు తీగను మీడుతుంటే ఈ బుర్ర మీద చిలక ఆడడంలో కూడా ఒక తాళం ఉంటుంది.
సార్
అది ఇటు
రకరకాల చేసిండ్రు సార్. అప్పుడు మా పెద్దలు పాలమూరు రంగాల్లో గొంగడి కట్టుకొని ముక్క చింపుకొని ఇంత నడుము కట్టుకొని ఇంత మీద కప్పుకొని పన్నోళ్ళు ముసలోళ్ళు కట్టిండ్రు సార్. దీన్ని తయారు చేసిన ఆయన కాశీమయ్య, కాశీమయ్య కొడుకు వెంకర్రామయ్య, వెంకర్రామయ్య కొడుకు మొగులయ్య, మొగులయ్య కొడుకు రామయ్య, రామయ్య కొడుకు ఎల్లయ్య, ఎల్లయ్య కొడుకు నేను మొగులయ్యను.
ఇప్పుడు ఈ వాద్యం పూర్వం నుంచి ఇదే వాద్యం
ఇది మారినాయి సార్. మారుతా అంటే కిన్నెర కట్టేది నేర్చిన, వేసేది నేర్చిన, ఒక కిన్నెర తయారు చేసేది చేసిన. ఈ నేను సొంతం తయారు చేస్తాడు ఇప్పుడు.
మీరు సొంతంగా తయారు చేసుకుంటారా?
ఇది తేనెమైనము, ఎద్దు కొమ్ములు, పన్నెండు మెట్లు. మా తాతలు ఒకరు ఏడు మెట్లు వేసిండ్రు, ఒకరు తొమ్మిది మెట్లు వేసిండ్రు, ఒకరు పది మెట్లు వేసిండ్రు. నా కాడికి పన్నెండు మెట్లు వచ్చినాక పన్నెండు మెట్ల సిలిక కిన్నెర అని పేరు వచ్చింది అంతే.
ఇప్పుడు దీని దేంతో చేసిండ్రు ఇవి?
చోరకాయ బుర్రలు సార్ ఇవి, గుండానకాయ బుర్రలు ఉత్తాయి కింద పడితే పలిగిపోతాయి, అది లేకపోతే సౌండ్ రాదు.
మీరు ప్రాణం తిరిగి కాపాడుకుంటారు అది. మీ అమ్మ నాయన పేరేమిటి?
మా నాయన పేరు ఎల్లయ్య, మా అమ్మ పేరు రాములమ్మ.
మీ నాయన కూడా ఇదే వృత్తా?
మా మా నాయన ఇది వేసిండు, మా తాత ఇది వేసిండు. కష్టం చేసుకున్నా కానీ ఇది ఇడవకుండా కిన్నెర వేసిండ్రు వాళ్ళు.
దర్శనం మొగలయ్య గారు, ఇప్పుడు మీ వాద్యం పన్నెండు మెట్ల కిన్నెర అన్నారు కదా, ఈ వాద్య సంగీత కళాకారులు ఎవరైనా ఆ రోజు వేదిక పైన కానీ మరి ఇట్లా ఆకాశవాణి స్టూడియోలోనో దూరదర్శన్లోనో బయటెక్కడో కార్యక్రమం ఉన్నా లేకున్నా ఖచ్చితంగా ప్రతిరోజు ఎంతో కొంతసేపు ఆ వాద్య విశేషం మీద పనిచేస్తారు, అంటే ప్రాక్టీస్ చేస్తారు. మీరు కూడా అంతేనా?
అది కిన్నెర ఒక్కసారి అనేకపోతే నా మనసు కుదరదు. అది ఒక మా తాత ముత్తాతల ఆస్తి, అది నాకు చాలా గొప్ప కళ.
ఇప్పుడు మొగలయ్య గారు, మరి ఈ కళను మీరు ఇంకెవరికైనా నేర్పుతున్నారా?
నేర్పుదామని పెట్టినా సార్, పెడతా చేస్తా. నా జీవితం ఉన్నంత వరకు ఒక నాలుగు పది మందికి నేర్పాలి అనుకుంటున్నాను.
ప్రస్తుతం ఎవరు నేర్చుకుంటున్నారు?
నా కొడుకు నేర్చుతున్నాడు, మహేందరు.
పేరేంటి అబ్బాయి పేరు? ఆయన కూడా మీలాగా పాడతాడా?
పాడతాడు, పాటలు పాడు పాడతాడు కానీ ఇప్పుడే నేర్చుతున్నాడు కొత్తగా.
ఇప్పుడు కళాకారులు ఎవరైనా పాడేవాళ్ళు ఉంటారు లేదా వాయించేవాళ్ళు ఉంటారు.
అవును,
అటు వాయించుకుంటూ పాడడం అనేది కొంచెం కష్టంతో కూడిన పని.
అది వాయించి పాట పాడేది ఇది కానీ ఇంకోరు పాడితే నచ్చేది కాదు ఇది. ఈ బుర్ర అట్లా వలకదు, అది వాయించి వేసేది కిన్నెర.
కిన్నెర చేతికి తీసుకోగానే ఏ పాట యాదికొస్తుంది మీకు?
నాకు మియసావు పాట, పకీరే పాట, పండుగ సాయన పాట, వెనకటి జమానా పాటలు సార్. శబాస్ ఓనపర్తి రాజగారు గద్దువాల సమస్థానం, ఓనపర్తి రాజగారు గద్దువాల సంస్థానం ఓనపర్తి రాజగారు దేవిడి ఇలా కూర్చున్నారు. కందనూలి తాలూకాల ఎల్మల్లి అని ఎదుల కాడ ఎద్దులుల్ల ఇంటి కాడ పుట్టిండమ్మ పూలి పిల్ల. ఇంటి పేరు గురాలుల్లు, తండ్రి పేరు బందియ సాప్ సబాస్, తండ్రి పేరు బందియ సావు, తల్లి పేరు వాస భీమి, తాత పేరు కాచిమి సావు, ముత్తువ తాత మదర్ సావు, అబ్బ సల్లి దరగా పేరు. డ్యాగలేక పుట్టిండమ్మ పుట్టిండమ్మ పూలి పిల్ల.
మొగలయ్య గారు, మీరు మీ తాత తండ్రి నుంచి వచ్చిన పాటలే పాడతారా? అప్పటికప్పుడు అవసరాన్ని బట్టి పాట కట్టి కూడా పాడతారా?
అప్పటికప్పుడు అవసరం కట్టి పాడింది ఒకటి భీమ్లా నాయక్ పాట, ఒకటే పాట. మొన్న వాడిన పవన్ కళ్యాణ్ సినిమాకు వాడిన, ఆ సినిమాకు వాడిన పాట పాడుతుంది.
సినిమా ఒక్కసారి వినిపించారా అది మరి?
శబాస్ ఆడగాదు ఈడగాదు ఆ మీరుల్ల మేడగాదు, ఆడగాదు ఈడగాదు ఆ మీరుల్ల మేడగాదు, గుర్రము నీళ్ళ గుట్టాక ఆడాలుగు వాగుతాండాలోన జమ్మ చెవుడు చెట్టున్నది. జమ్మ ఎవడు చెట్టు కింద అమ్మ నొప్పబడుతుండాది. ఎండలేదు రాత్రి కాదు, ఏగు సుక్క ఒడవంగానే పుట్టిండాడు పూలి పిల్ల, పుట్టిండాడు పూలి పిల్ల. నల్ల మల్ల తాలూకాల అమ్మ పేరు మీరాబాయి, నాయన పేరు సోమల గండు, తాత పేరు బవ్వు దూరు, ముత్తుల తాత ఈరా నాయక్, పెట్టిన పేరు భీమ్లా నాయక్. శబాస్ భీమ్లా నాయక్. పవన్ కళ్యాణ్ సార్ సినిమా పాట ఇది.
<laughs> ఈ సినిమాకు అంటే మీరే పాట రాసినారు, మీరే పాట పాడినారు.
ఇది ఇది మియసావు పాట, ఆడలేడు ఈడలేడు మియసావు అనే పాట ఇండ్లకు ఉందిచ్చి పాడిన. పవన్ కళ్యాణ్ సార్ సినిమా పాట పాడినాక గొప్ప పేరు వచ్చింది.
పవన్ కళ్యాణ్ ఒక ప్రఖ్యాత సినీ నటుడు, ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి కూడా.
ఉండాలి అదొక్కటి అని
ఆయన మిమ్మల్ని ఎట్లా దగ్గరికి తీసిండు?
ఆయన దగ్గరది అని ఆయన గుర్తులేదు. కల్చరల్ డిపార్ట్మెంటు మావిడి హరికృష్ణ డైరెక్టర్ గారు నా పేరు చెప్పిండంట. హరికృష్ణ సార్ చెప్తే ఆయన ఫోన్ చేసి మాట్లాడి పాట పాడాలి, సినిమాలు పాడతావా అంటే పాడతాను. నాకు అంతవరకు గుర్తే లేదు అప్పుడు ఆయన ఎట్లా ఉండే, సింపుల్గా ఉన్నాడు. మియసావు పాట ఏం పాడతావో పాడంటే మియసావుది పాడిన. ఆడాలేడు మియసావు ఈడలేడు మియసావు అని పాట పాడితే ఆ పది రోజుల్లో ఈ పాట పాడిపిచ్చి సినిమాకే పేరు వచ్చేటట్టు పాట పాడిన.
మీరు ఒక్కొక్క పాటనే పాడతారా లేకపోతే కథలు కూడా చెప్తారా? భారతం, రామాయణం అట్లా
ఈ ఈ భారత రామాయణం రా సార్, ఇవే కథలు. అప్పుడు జమానాల పెద్ద పెద్దోళ్ళు జమానాలు చేసిన వాళ్ళు ఉన్నోళ్ళ డబ్బు తీసి పేదోళ్ళకు పెట్టి బీదోళ్ళను బతికిచ్చిన
పది మందికి సాయం చేసిన వాళ్ళ గురించి పాడతారు.
అటువంటి గురించి అంతే.
అవి మీ తాత తండ్రి నుంచి అవే వస్తున్నాయి.
మా తాత ముత్తాతల నుంటే వచ్చిన చదువు కాదు అది. మా తాత దగ్గర ఇట్ట కూర్చొని మా నాయన దగ్గర పాడినా, మా నాయన దగ్గర కూర్చున్నా పాడిన పాట పాడినా నేర్చుకున్నా. నేను ఇంకా అదో ఇదో పాట పాడతా అంతేకాని నేనైతే నన్ను నచ్చలే.
మీ పుట్టి పెరిగిన ఊరేమి?
గట్టరాయపాకల ఊరు నాది పుట్టింది, అవసలకుంట మండలం. ఇప్పుడు గ గట్టరాయపాకల లేను, అక్కడికి వెళ్ళిపోయి అవసలకుంటలు ఉండా, లింగాల మండలం, నాగర్ కర్నూలు జిల్లా.
ఇప్పుడు ప్రస్తుతం మీ వృత్తి ఏమిటి?
నా వృత్తి ఇదే. ఇంకా అయిపోయింది నాకు డెబ్బై రెండు ఏళ్ళు, డెబ్బై మూడు ఏళ్ళు అయినాయి. నా చేతనైతే లేదు కదా సార్, ఇంకా ఏదో ఒకటి దీని మీదనే బతుకుతున్నా.
మీరు ఆరోగ్యంగా ఉండడానికి ఈ మీ చేతిలో ఉన్న ఈ సరస్వతే కారణమా?
అది నేను ఆరోగ్యంగా ఉండ నాకు పికర్ వచ్చినప్పుడు ఏదైనా ఆలోచన వచ్చినప్పుడు ఆ దేవుణ్ణి తలుచుకొని నేను ఒక పాట పాడిందంటే నాకు ఇంకా కథ మంచిగా అవుతుంది పానం. అంతే అంతే సార్,
అంటే ఏ చిన్న బెంగ వచ్చినా పన్నెండు మెట్ల కిన్నెర పట్టుకోవడం, పాట పాడడం, బెంగ దూరం అయిపోవడం.
అంతే. ఆ దేవుని తలుచుకోవాలి, తలుచుకొని జరసేపు దేవుని మధ్య చేసుకొని దేవుడా నీవే దిక్కు ప్రభు.
మీరు పాడిన పాటల్లో మీకు పన్నెండు మెట్ల కిన్నెర దర్శనం మొగిలయ్యా అనగానే అందరికీ గుర్తొచ్చే పాట ఏమిటి?
ఎండబెట్ల పకీరే పాట.
వినిపించండి ఒకసారి.
శబాస్ కళ్ళ సూర్యుడవు లెక్కాల గుదరవయ్యా ఆ తల్లి అన్నదిగా ఎండా వెట్ల పాకీరా. నాగాన కందాలుడు జిల్లా పాల ఊరు రాళ్ళ ఎండ వెట్ల తండ్రి పేరు ఈరయ్యా తల్లి పేరు చెన్నమ్మ. తల్లి కళ్ళు మొక్కిండు ఇరువేను బాండ్ల పల్లె సిరిసినగళ్ళ తప్లాపురం సిరిసినగళ్ళ రామల వారు. నేను మొక్కితే తప్ప నువ్వు ధనము సంపాదిస్తే నాయమ్మడి రాదయ్యా, బిల్డింగులు కట్టిస్తే నాయమ్మడి రాదయ్యా. సిరిసినగల్ల గుట్ట కాడ కోడెరబై దోవిస్తా, ముక్కిడి పోషమ్మకు ముప్పై ఆటలు పోస్తా, మూడు పుట్ల బియ్యమంతా లారీ బట్టలు తెస్తా. జాతరొచ్చిన పేదళ్లకు ఐదు వందల పుస్తేలు, పేద పేద వాళ్ళకు ధర్మ పెళ్లి చేస్తా ఐదు వందల పెళ్ళిలు, ఐదు వందల పెళ్ళిలు ధర్మ పెళ్లి చేస్తా. పేద పేద వాళ్ళకు అన్నమాట తప్ప నువ్వు అబద్ధము నేను ఆడను. తల్లి కళ్ళు మొక్కిండు ఎంత ధర్మాత్ముడు అబద్ధము లేనోడు. సిరిసినగల్ల కోనేరుకు చుట్టుముట్లు మెట్టి పెట్టి గండ దీపం మోసి ఎండా వెడ్ల పాకీరా.
ఎవరా ధర్మాత్ముడు పేరేమిటి?
ఎండబెట్ల పకీరయ్య అని వంగ పకీరయ్య, నాగర్ కర్నూలు వియ్యనుగా ఉన్న తండ్రి.
అంటే పెండ్లి ఉచితంగా పెండ్లి చేసిండు.
ఉచ్చి ఉచ్చిత్తి పెండ్లి పుస్తలు ఇయ్యలే
అంటే ఎన్ని ఆస్తులున్నా మన వెంట రావు, దానం వస్తుంది, పేరు వస్తుంది.
అంతే. అది ఒకటి చేసి పేరు సంపాదించిపోయిందంట. ఆ పేరు పెద్ద కథ ఇది, మూడు గంటలు చెప్తా ఈ కథను, మూడు గంటలు చెప్తా కరెక్ట్.
ఈయన గూర్చిన కథ మూడు గంటలు. ఇది మీరు సొంతంగా రాసుకున్నారా?
సొంతంగా మా తాత వాడిండు, మా నాయన నేను. మా తాత ఉన్నప్పుడు పకీరయ్య ఉన్నాడంట. వంద ఏండ్ల పాట ఇది, వంద ఏండ్లది
వందేండ్ల నుంచి. అయితే ఇప్పుడు ఈ గొప్పతనం ఏంటంటే దర్శనం మొగిలయ్య గారు, ఒక గొప్ప వ్యక్తి యొక్క గొప్ప గుణం, అది దాన గుణం కానీ, పది మంది సహాయం చేసే గుణం కానీ, ఎప్పుడో వందేండ్ల క్రితం చేసిన సహాయాన్ని పాడుతున్నారంటే అది వినేటోళ్ళకు కూడా మళ్ళీ మనసులో అరే ఇట్లా చేయాలి అనిపిస్తుంది కదా.
అది. అది కరెక్ట్ మాట. గది అది ధర్మం అంతే. ఆ గుణం ఉంటేనే వస్తుందని. అడ్డసూటి పాటలు కావు ఇవి, మంచి ధర్మాత్కుల కథలు, మంచి కథలు, వీరుల కథలు.
మీరు ఆపకుండా ఎంతసేపు పాడతారు?
ఆపకుండా ఒక గంట వాడతా, గంట ఇప్పుడు పాడతా.
చేతనైతే ఇప్పుడు కూడా ఈ వయసులో కూడా
అది వాడుతుంటే ఇంకా ఉత్సాహం వస్తుంది సార్ నాకు, ఉత్సాహం వస్తుంది, మంచిగా పాడతా.
ఉత్సాహం వస్తుంది.
అది పాడితే నాకు పాడినాడు మంచి నిద్ర వస్తుంది, మంచిగా ఉంటుంది, ఆరోగ్యం బాగుంటుంది, చాలా మంచిగా ఉంటుంది సార్.
మరి గట్లా పాడితే మీకే ఉత్సాహం వస్తే వినేటోళ్ళకు మాకు ఉత్సాహం రాదా? ఇంకొకటో రెండో పాటలు వినిపించారా సార్?
శబాసు పుట్టింది మనీ ఇల్లా, పెరిగింది మనీ గిల్లా, పుట్టింది మనీ గిల్లా, పెరిగింది మనీ గిల్ల, మనిగిల్ల మనది కొడుక మల్లుల్ల కురువన్న. పేదొల్ల పెళ్లి చేస్తే పేదొల్ల కన్నం పెట్టినావు, నువ్వు ఎంత మంచి దొరవు పండొల్ల కురువన్నా. మంచి పేరు చేసిన వారి నిన్ను చంపవట్టిరి బిడ్డో. పలమూరి పోలీసోళ్ళు పన్నెండు మంది కొడుక నిన్ను పట్టుకున్నారు కొడుకో బండ్లొల్ల కురువన్నా. పలమూరి కచ్చిలు రాని బొడ్డు కచ్చిరి కాడ కూడా గొంతైతే పెట్టిరి కొడక, మొద్దు మీద గొంతు పెట్టిరి, మొద్దు మీద గొంతు పెట్టి గొడ్డలి తీసుకో నీ గొంతు నరికిరి కొడుక బండ్లొల్ల కురువన్నా. పేరిన కొడుక పెరుపుల్లకెత్తినారు పెరుగంట అమ్మిరి కొడుక బండ్లొల్ల కురువన్నా.
కారైన నెత్తిన బిడ్డ కడవల్లకి తీరా కళ్ళంట అమ్ముతుండ్రు బండ్లొల్లకు అన్నా. చిన్న చిన్న లాగులల్లో శకులొల్లు రొయ్యలు నిన్ను పట్టుకున్నారు కొడుక బండ్లొల్లకు అన్నా. శబాస్ అమ్మగారు శంకరమ్మ ఓనాపరతి రాజగారు. అమ్మ కొత్త సంవత్సరం వచ్చిందమ్మ, ఉగాది పండుగ ఇప్పుడు. అమ్మ పేద వాళ్ళకు బట్టాలి, కొత్త పండుగ తల్లి ఇది ఉగాది పండుగ. ఇది పాలమూరి జిల్లాలోన పేద వాళ్ళకు బట్టాలి, భోజనం కూడా పెట్టు తల్లి, పేరుంటదే శంకారమ్మ. అమ్మ పేద వాళ్ళ కన్నం పెట్టి బొడ్డమ్మాలు కోలాటాలు. సబాస్ ఓనా పర్తి దేవిడీల కేకలతోని ఆటలు చూడు. అబ్బా చిన్న కేక కాదు తండ్రి, సుక్క వంటి మియా బావు ఓనపర్తి దేవిడీల. ఊరు ఊరు మంది మొత్తం కోలాటాలు బొడ్డమ్మాలు వంగవట్రి బొడ్డమ్మాలు. అరే పట్టలేక ప్రాణి కూడా పట్టలేక ఖుషి పట్టి అరవై ఏండ్ల ముసళ్ళ బొడ్డమ్మాలు వేసిండ్రంట. పేద వల్ల కన్నం పెట్టే బీద వల్ల కన్నం పెట్టి షెల్రు కుంట లేపించింది. ఉగాది ఉగాదికి అన్నం పెడతానన్నదంట. గుర్రల మీద ఏనుగుల మీద బియ్యం కూడా పంపించింది. బండ్ల మీద యాటలు తల్లి, బండ్ల మీద అన్నం చూడు, సుక్క ఒంటి మియ్య సావు పలుకు వాడి చేపించుండు సూలి పిల్ల మియ్య సావు. దసరా పండుగ వచ్చేది అడివి, దసరా పండుగ కూడంగానే జమ్మికి పోయేటప్పుడు చూడు బాణాల కత్తులతో ఆటలేవి పాటలేవి ఓడపర్తి శంకరమ్మ దేవిడి ఇలా చేపించింది. అబ్బా ఊరు ఊరు మనుషుల తన్ని పేద వల్ల విచ్చి తన్ని సన్న విల్ల తల్లు కూడా బొడ్డమ్మాలు చేసిండ్రంట. కోలాటాలు బొడ్డమ్మాలు, చిన్న చిన్న చీరలంట, చిన్న చిన్న రవికలంట. అబ్బా చిన్న చిన్న చీరలతోని ముత్యాల రేఖలతోని ముద్దు ముద్దు గాజులతోని అద్దాల గాజులతోని బొడ్డమ్మాలు కోలాటాలు పాలమూరి జిల్లాలో పలుకువాడి చూపించింది ఓనాపర్తి శంకారం.
ఇప్పుడు మీకు ఈ పేరు రావటంలో, మీరు ఈ పాడడంలో మీ భార్య పిల్లల సహకారం ఎంతున్నది?
నా భార్య చచ్చిపోయింది సార్. నా భార్య పేరు శంకరమ్మ. నాకు తొమ్మిది మంది పిల్లలు సార్.
తొమ్మిది మంది పిల్లలలో ఒక కొడుకు ఇది నేర్పుతున్నారా?
ఒక్క కొడుకు నడిపోడు నేర్చుతున్నాడు దీన్ని.
ఇప్పుడు ఈ కిన్నెరకి రంగులు ఇవన్నీ మీరే వేసుకున్నారా?
రంగులు కలరు బుర్రకాయలు ఆనంకాయలు అయితే కలర్లు రుద్దాలని నైస్గా ఉంటుందని కలర్ రుద్దిన సార్. మనకు అవార్డు వచ్చినాక ఉగాది పురస్కారం అని రవీంద్ర భారతిలో అప్పుడు కలర్లు వేసిన.
<laughs>
మళ్ళీ నాకు అవి ఇచ్చినాక కలెక్టర్ మహబూబ్నగర్ కలెక్టర్ ఇచ్చింది. వాళ్ళు ఇచ్చినాక ఎన్నో అవార్డులు పొందిన ఎన్నో అవార్డులు పొందినాక ఢిల్లీలో పద్మశ్రీ అవార్డు వచ్చింది సార్. ఢిల్లీలో అవార్డు వచ్చింది, గొప్ప పేరు. ఎనిమిదో తరగతి సోషల్లో పాఠం ఉంది నా గురించి.
నీకెంత సంతోషం అనిపిస్తుంది?
ఎంత సంతోషం ఉందంటే అంత సంతోషం అది.
నాకేమో చదువు రాదు అన్నావు, కానీ నీ గూర్చి <laughs> ఇప్పుడు ఈ సొంతంగా ఈ బుర్రలు అంటే సొరకాయ లేదా అనియపకాయ అని అన్నా కదా, ఈ మరి ఎట్లా మీరు సొంతంగా తయారు చేసుకుంటారా?
నా గురించి చదువుతున్నారు సార్. Correct sir, correct. లేదు సార్, దొరకవు సార్ ఈ కాయలు.
ఎట్లా మరి?
కొన్ని అడవులు తిరిగిన సార్. మొన్న అది అక్కడ మా అప్పాపల్లి, చెన్నంపల్లి, లింగాల, దారారం, దత్తారం గట్లల్ల అడవిలా అటకెళ్ళి ఉంటాయి చెంచుల దగ్గర. ఆ కాయలు ఉంటే దేవులాడతా. అవి దొరకక మొన్న మహారాష్ట్ర కూడా పోయి వచ్చిన సార్. ఏడ దొరకలే సార్. మా చెట్లలోకి ఓనకాలంలో వేసుకొని పండు మాగినాక దాని ఎత్తులు దులిపి ఎత్తులు అక్కడ పోసి ఉత్త బుర్రకాయలు సార్, కింద పడితే పలిగిపోతాయి. ఆడితే ఆనంకాయ బుర్రలు.
ఇప్పుడు ఇది ఎన్ని రోజులైతే ఇంత పెద్దగా తయారవుతుంది?
ఇది ఒక సంవత్సరమే
సంవత్సరం దాకా చెట్టు మీద ఉండే ఆనగపకాయ, తర్వాత లోపల బుర్ర తీసేందుకు
చెట్టు మీద ఆనంకాయ. ఇంకా ఒట్టిగా ఎండినాక పండు మాగి ఒట్టిగా ఎండినాక బుర్ర బుర్ర అయినాక లొట్ట చెట్టు మీదనే ఒట్టిగా ఎండాలి.
ఎండబెట్టేందుకు ఎంత
అది వండాలి, లేకపోతే బుర్ర పడుతుంది, లొట్ట పడుతుంది.
చెట్టు మీద ఎండాలి.
అది ఒట్టిగా ఎండినాక బుర్రలు మట్టం తీసి ఇత్తులు తీసి బయట పోసి బుర్రకాయలు కట్టుకుంటా.
మీరు సొంతంగానే వాద్యం తయారు చేసుకున్నారు, సొంతంగా కవిత్వం కట్టి పాట పాడుతున్నారు.
వాచరుతాం. అప్పుడు కవిత్వం అంటే అప్పుడు మా నాయన మా తాతలు ఇది చేసినప్పుడు ఈ కిన్నెర మెట్లు ఉన్నాయి కానీ ఈ తీగలు లేకున్నాయంట సార్. ఈ తీగలు లేక మేక కాళ్ళ ఈ నరాలు తీసి నరాలు కట్టి కిన్నెరేసిండ్రంట. అప్పుడు ఆనంకాయ దొరకనప్పుడు కొబ్బరికాయ ఉంటే కొబ్బరికాయ బొచ్చలు ఉంటాయి కదా సార్, కొబ్బరికాయ కొట్టినాక ఆ బొచ్చలతో కిన్నెరేసిండంట మా తాత, మూడో నాలుగో తరం తాత. ఇది మా రామయ్య తాత ఇది ఒక్కటే నడింకాయ కడితే సౌండ్ మంచిగా వస్తే మళ్ళీ చిన్న చిన్న కాయలు దొరికించుకొని మూడు కాయలు కట్టిండు. విష్ణు ఈశ్వర బ్రహ్మాని. ఇది బుద్ధిమంతుని కాయ, చండ్రకాయ, చేతికాయ, కడకాయ అంటారు సార్. ఇది ఇది బుద్ధిమంతుని పుల్ల, త్రిమూర్తుల కాయ సార్ ఇది.
<laughs> త్రిమూర్తులు గుర్తొస్తున్నారు.
విష్ణు ఈశ్వర బ్రహ్మ.
ఇప్పుడు మీ భవిష్యత్తు కార్యక్రమం ఏంటిది? ఇంకేం చేద్దాం అనుకుంటున్నారు?
ఇంకా నా భవిష్యత్తు ఏమి లేదు సార్. నేను ఒక పది మందికి నేర్పాలనుకున్నా అంతేగా. నా చేతనైతే లేదు, చాలా వయసు మించిపోయింది. నా కొడుకు ఒకరు నేర్పుకోవాలి, నలుగురు నేర్పాలని అనుకుంటున్నా అంతేగా.
ఇప్పుడు ఈ ఈ కళను నమ్ముకున్నారు, మీ తాతల కాలం నుంచి వస్తున్నది, వందేండ్ల క్రితం ఉండే దాతల పాటలు పాడుతున్నారు.
రావు
మరి మీ కష్టాలు కొంచెం దూరమైనాయా ఇప్పుడు?
చాలా దూరమైనవి సార్, చాలా దూరమైనవి. తెలంగాణ గవర్నమెంట్ ఇంత సాయం చేస్తే ఇల్లు కట్టుకున్నా, నాకు ఇల్లు జాగిస్తున్నాను, ఇల్లు జాగా కూడా ఇచ్చే కాగితాలు అయినాయి, ఇస్తారంటే జాగ కూడా హైదరాబాద్లో ఇల్లు కట్టుకుంటా సార్.
ఇప్పుడు మీకు చాలా సంతృప్తిగా ఉన్నది.
మా చాలా మంచిగా ఉంది సార్ ఇప్పుడు.
సరే, ఇక మరి మనం ముగించే ముందు ఒకసారి మీకు నచ్చింది ఏదైనా.
శబాస్ ఒరి మాధవ కాటిగా వయ్యారి మాధవ కాటిగా బడికి పోదాం పార మనము బంగారు తెలంగాణ. నేను కట్టిన ఈ పాటను. బడి అంటే ఏదో కాదు, బాగా చదువుకోండి బాబు, బడి చదివిన వారి బతుకు బంగారు బాట. అమ్మ నాయన మాట ఈని ఇంటికాడ ఉండకుండా ఇసుకోలుకోవాలి. అమ్మ నాయన మాట ఈని సక్రంగా బడికి పోయి సారుల్లా మాట ఈని సాలరు కావాలి. వారవా గవర్నమెంటు భోజనం ఉంది, గవర్నమెంట్ బట్టలున్నాయి, అష్టలైతే ఉంది, గవర్నమెంటు బడి ఉంది, బడి చదవని వారి బతుకు భంగం అయిపోతుంది. ఒక్కడే కూడా కానీ ప్రేమతోని సాదిండ్రు. వాడి స్కూలు కొమ్మంటే ఇంట్లో వండుకొని వయసోడయ్యిండు. వాడమ్మ నాయనందాన్ని ఉన్న భూమి అమ్మిండు, ఇల్లు అమ్ముకున్నాడు, ఇస్పేట్లాడిండు, ప్యాకాటలాడిండు, ఆ రాలేదు. పదమూడు రూపాయల పాత బట్టలవి పైహింటి తొడిగిండు, సూటు పుట్టేచిండు, ఆ రాదు కానీ ఐదు పెన్నులు పెట్టుకున్నాడు.
ఆరు ఆరు
ఐదు పెన్నులు పెట్టుకున్నాడు సార్.
అంటే ఇప్పుడు ఇప్పుడు చుట్టూ ఉండే సమాజంలో ఉండే కష్టాలు కూడా
కష్టాల గుడి పాటలు పాడుతున్నా. ఆ రాదు కానీ ఐదు పెన్నులు పెట్టి వాచీలు పెట్టిండు, సగం నెత్తి కొరికి సూటు బూటేచిండు, ఇంట్లో పువ్వులేవు వస్తుంది అన్నానికి లేవట ఇంట్లో.
అంటే బాధ్యతను గుర్తు చేస్తున్నారు.
ఆ రాలేదు, అమ్మ నాయన మాట అస్సలు వినలేదు సార్.
మొగలయ్య గారు, పన్నెండు మెట్ల కిన్నెర.
అవును సార్,
మరి ప్రతి వ్యక్తి ఇప్పుడు ఉన్న మెట్టు నుంచి ఇంకో పైకెక్కాలి, మంచి దారి చూడాలి అని మీ పాటల ద్వారా చెబుతున్నారు.
అవును సార్.
మొగలయ్య గారు, మీరు ఎంతో ప్రేమతో ఆకాశవాణి పిలవగానే వచ్చారు. అంతే ప్రేమతో మీ కళ గురించి చెప్పారు. ధన్యవాదాలు.
ధన్యవాదాలు దక్షిణమూర్తి గారు, నమస్కారం. చాలా మంచిగా మీరు పిలిచి పాడిపించినందుకు ఈనటోళ్ళ కూడా అందరికీ నమస్కారం.
ఇంతవరకు రెండు వేల ఇరవై రెండవ సంవత్సరంలో జానపద కళా ప్రక్రియలో పద్మశ్రీ పురస్కారం అందుకున్న దర్శనం మొగిలయ్య గారితో పరిచయం విన్నారు. నిర్వహణ: శ్రీ మడిపల్లి దక్షిణామూర్తి. సహకారం: శ్రీ గోపిశెట్టి కార్యవర్ధి, శ్రీ జాజుల ప్రభాకర్. పర్యవేక్షణ: శ్రీ అవధానుల శ్రీహరి. ఈ ప్రత్యేక ధారావాహిక TELUGU పద్మాలు ఆకాశవాణి hyderabad కేంద్ర సమర్పణ. రేపు సేంద్రియ వ్యవసాయ రంగంలో చేసిన కృషికి గాను రెండు వేల పంతొమ్మిదిలో పద్మశ్రీ పురస్కారం అందుకున్న రైతు నేస్తం శ్రీ ఎడ్లపల్లి వెంకటేశ్వరరావు గారితో పరిచయం వింటారు.